నమస్తే, welcome to JLTV 7 news. కార్మిక నేత ఎదగాలంటే ఎన్నెన్నో కష్టాలు ఎదురైతే తప్పదు. ఆ నేత తోటి కార్మికులకు ఏదో చేయాలని తపన, శ్రమించి కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల అభ్యున్నతి కోసం తపన అంతా ఇంత కాదు. మరి రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది భవన నిర్మాణ రంగాల కార్మికులతో తనకంటూ ఓ ప్రత్యేక చాటుకున్న రాష్ట్ర అధ్యక్షుడు కామల్ల ఐలన్న, రాష్ట్ర భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం అధ్యక్షుడిగా కామల్ల ఐలన్న కార్మికులకు అండగా నిలిచి కార్మికుల సంక్షేమం, అభ్యున్నతి చేస్తున్న సేవలు అమోఘం. ఒక పక్క కామల్ల ఐలన్న భవన నిర్మాణ రంగాల కార్మిక హక్కుల కోసం పోరాడుతూ, మరోపక్క అమరులైన కార్మికులు చేస్తున్న పోరాట పటిమలు, కృషి తదితర అంశాలపై రచయితగా మారి 2 పుస్తకాలు ప్రచురించి ఆ కార్మిక లోకానికి అందించిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆయన రచించి ముద్రించిన శ్రమజీవుల కెరటాలు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమాలు శుక్రవారం నాడు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అమరులైన కార్మికుల సతీమణులచే వారి కుటుంబ సభ్యులచే ఆవిష్కరణ చేయించడం ఎంతో గొప్ప విశేషం. ఇదిలా ఉండగా కామల్ల ఐలన్న ఆధ్వర్యంలో ఆవిష్కరణ కార్యక్రమం సభలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు జేజేలు పలికారు. కామల్ల ఐలన్నతో ఉన్న సంబంధాలు, ఐలన్న పోరాట పటిమలు, ఐలన్న లక్ష్యం, ప్రభుత్వంతో చర్చలు జరిపిన పలు విషయాలు చాలా చక్కగా వివరించారు. భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఐలన్న సేవలు మరవలేనివని కూడా కొనియాడారు. కామల్ల ఐలన్న ఒక కార్మిక నాయకుడే కాకుండా ఎమ్మెల్యేగా చూసి తీరాలని రాష్ట్ర నేతలు అన్నారంటే ఆయనపై ఎంత అభిమానం ఉందోనని ఇట్టే తెలిసిపోతుంది. అందులో అమరులైన కార్మికుల కుటుంబ సభ్యులు కూడా ఐలన్నకు జేజేలు పలికారు. సుమారు 4 గంటల పాటు జరిగిన శ్రమజీవుల కెరటాలు పుస్తక ఆవిష్కరణ సభ కార్యక్రమాలలో కామల్ల ఐలన్న మాట్లాడిన విషయాలను JLTV 7 CEO Gavvala Srinivasulu వీడియోల రూపంలో అందిస్తున్న కార్మికులందరూ చూసి తీరాల్సిందే.
కొనసాగిస్తాం కార్మికుల పోరాటాలను, కొనసాగిద్దాం కార్మికుల పోరాటాలను. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
అంటే వాళ్ళ ఆశయాన్ని కొనసాగించడమే వాళ్ళని బతికించడం. ప్రతి మీటింగ్లో వాళ్ళ గురించి మాట్లాడాలి, ప్రతి మీటింగ్లో వాళ్ళ గురించి వాళ్ళ చరిత్ర చెప్పాలి. అప్పుడే మనం వాళ్ళను మనం బతికిన రోజులు వాళ్ళు బతకాలనేది ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు
కాబట్టి మరి ఏదో మనం నడిపిద్దాం. జోహార్ కార్మిక అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. అమరులను తలుచుకుంటూ మీటింగ్ పెట్టాలనంటే ఎంత కష్టం ఉన్నదో ఈ రోజుల్లో. అమ్మా ప్లీజ్, ఒక దిక్కు వర్షాలు, ఎండలు, వర్షాలు, బయట ఒక దిక్కు కాల్పులు, దేశం మీద తీవ్రవాదుల దాడి, ఎటు చూసినా అంతా అల్లకల్లోలం ఆగమాగం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం దొరల చేతి నుంచి పటేళ్ళ చేతిలోకి వచ్చి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి ఏ చట్టాన్ని అమలు చేయకపోగా కనీసం వాళ్ళ హక్కుల గురించి పోతే కనీసం టైం తీసుకోవడం, టైం తీసుకొని పోతే కూడా కనీసం వాళ్ళు మాట్లాడని పరిస్థితి. ఇలాంటి సందర్భంలో నలుగురిని కూడగట్టాలని అంటే ఇప్పుడు పెద్ద ఛాలెంజ్గా మారిపోయింది. ఒక నలుగురిని కూడగట్టి మీటింగ్ పెట్టాలంటే. అట్లాంటిది ఈ కరువు కాలంలో, ఈ వర్షాలలో, ఈ ఎండలల్లో ఇంతమందిని తీసుకొచ్చినటువంటి ఐలన్నకు మన అందరం గట్టి ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఐలన్న లాంటి నాయకత్వం ముందు ముందు కొట్టవా చాలా ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఒకసారి ఆ అమరుల గురించి యాద్ చేసుకుంటూ,
మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా, తోవా పువ్వుల తీరు అమరులుంటారు, తోవా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మా ఉల్ల రేవుల్ల మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా, తోవా పువ్వుల తీరు అమరులుంటారు, అమరులుంటారు. తోవా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మీకు ఒక ప్రత్యేకంగా thank you అన్న. అంటే ఇట్లా అంటే కొట్టుడు అన్నట్టేనా? రైట్. నేను శ్రీశ్రీ తాజ్మహల్ నిర్మాణానికి రాలెత్తిన కూలీలు ఎవరని ప్రశ్నిస్తే నేను ఈ పుస్తకంలో కూడా నేను రాసుకున్నది ఏమంటే, రాళ్ల వేళ్ల మధ్య పొట్టలు బలిగిన చేతులు నల్ల కవలాలై పూస్తాయి, నల్ల కవలాలై పూసిన హస్తాలే ఈ భువనంపై భవనాలు.
పొక్కులు బొక్కిన వేళ్ళు, బొక్కలిరిగిన రెక్కలు, డొక్కలెండిన మనుషులు శ్రమిస్తేనే సృజనాత్మక సౌందర్యం తాజ్మహల్ నిర్మాణం అని నేను రాసుకున్నాను. ఇది చూడండి మరి. కాబట్టి అక్కడ వచ్చి మాట్లాడాలనుకుంటున్నాను. సహజంగా మన సంఘంలో పనిచేసి సర్పంచ్ అయిన వాళ్ళు కూడా కొంతమంది సంఘంలో పనిచేసి సర్పంచ్ అయిన తర్వాత సంఘాన్ని మర్చిపోయిన వాళ్ళు ఉన్నారు. అలా పేర్లు ఇప్పుడు చెప్పొద్దు, కానీ సంఘం గురించి నేను ఇప్పుడు సర్పంచ్ని అనేటువంటి భావన వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మొండి సత్య అనేటువంటి వ్యక్తి అప్పటికే సర్పంచ్, నేను కార్మికుల కోసం పనిచేస్తా అనేటువంటి వ్యక్తిగా ముందటికి వచ్చి ఇప్పుడు జగదేవ్పూర్ మండలం కానీ మరకొక మండలం కానీ ఆ చుట్టుముట్టున్నటువంటి మండలాల సంఘం ఉన్నదంటే మొండి సత్య చేసినటువంటి సేవలు అనేది సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఆయన ఇంటికి మాత్రం పేరే కానీ ఆయన ఎప్పుడు మొండి కాదు, దండిగా ఉండేటువంటి వ్యక్తి, చాలా గొప్పగా గాంభీర్యంగా ఉండేటువంటి వ్యక్తి. చాలా ఆయననే ఆ ఊరు నుంచి తీసుకొచ్చి, ఆ మండలం నుంచి తీసుకొచ్చి 3 మండలాలు ఆయన దింపాడు. అట్లా దింపడంతో పాటు సంఘం ఆ ఏరియాలో ఇవాళ మెదక్ వచ్చింది. ఇంకా అనేకమైనటువంటి పుస్తకాలు రావాలి. ఈ పుస్తకాలు వస్తే ఇంకా చరిత్ర అంతా కూడా బయటకు వస్తుంది అనేది తెలియదు. ఈ చిన్న ప్రయత్నం చేసినాం. కాబట్టి ఇప్పుడు రామరాజన్న భార్య లక్ష్మక్క, మేము వాళ్ళ ఇంటికి కూడా చాలాసార్లు పోయినా అక్క ఒక నిమిషం మాట్లాడవలసిన కోరుతున్నాను.
చాలా మంచిగా చదివించిండు. ఇవాళ మేము ఒక స్థాయిలో ఉన్నాము, ఇలా నించున్నాము అంటే అది మా నాన్న వల్లనే. 20 సంవత్సరాల క్రితం మా నాన్న మా అమ్మల్ని అందరినీ కాన్వెంట్ స్కూల్లో చదివించిండు. చాలామంది అన్నారు, మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు, ఆడపిల్లలు చదివేందుకు గవర్నమెంట్ స్కూల్లో వేయండి మా ఇంట్లోనే అన్నారు. కానీ మా నాన్న అందరితో కొట్లాడిండు, ఆడపిల్ల అయితే ఏంది, నాకున్నారు నలుగురు ఆడపిల్లలు, వాళ్ళు ఏం చదువుకుంటా అంటే వాళ్ళు ఏం చేస్తా అంటే నేను చేపిస్తాను. అలా మేము నలుగురం అమ్మాయిలము అందరము వర్కింగ్, అట్లా నేను లేదు. ప్రతి మేమందరము ముందు అందరం జాబ్ చేసినాము, నేను చేస్తున్నాను, మా అక్క చేస్తుంది, మా చెల్లెలు చేసింది, ఇప్పుడు కుటుంబ బాధ్యతలు తీసుకుంటుంది. మంది అంటే నలుగురికి ఇచ్చేదే మా నాన్న మాకు నేర్పించింది, ఒకరి దగ్గర తీసుకునేది కాదు. నిజామాబాద్ సంఘం కోసం నిజామాబాద్ సిటీ సెంటర్లో ఎన్ని గజాలో మాకు తెలియదు, కానీ ఆ మొత్తం జాగా సంఘంకి రాసిచ్చిండు మా నాన్న. మా నాన్న మమ్మల్ని ఎప్పుడు చెప్పలేడు అది సంఘందే, మేము అడుగుతామని కూడా మా నాన్నకి ఆశ లేదు. అంత నమ్మకం మా మీద ఉంది. ఆ జాగాలో ఇప్పుడు సంఘం అన్ని మీటింగ్స్ అవన్నీ అవుతున్నాయి. ఏదో మా నాన్న సంఘం కోసము అయినంతలో కృషి, అయినంత ఏదైతే ఉందో అది ఇచ్చిండని మేమందరం చాలా గర్వపడతాం. ఉన్న దాంట్లో ఆయననే ఇచ్చిండు అని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు ఏవేవో సాక్రిఫైసెస్ చేయడం వల్లనే వాళ్ళు ఇవాళ ఆ బుక్లో ఉన్నారు. వాళ్ళ గురించి సార్ చాలా బాగా రాశారు. మేము బుక్ కొన్నాము, చదివాము. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క స్టోరీ, కానీ ఆ సాక్రిఫైసెస్ అవన్నీ చేయడానికి ఫ్యామిలీ నుంచి కొంచెం దూరం కూడా వెళ్ళాల్సి వచ్చింది వాళ్ళకి. ఒక్కొక్కసారి మా నాన్న పొద్దున లేచి వెళ్ళిపోతే రాత్రి ఎప్పుడో 3-4 గంటలకు వస్తుండే, మాకు తెలియకపోతుండే. తర్వాత కొంచెం పెద్దదైనాక మాకు అర్థమైంది ఆ సంఘం పని గురించి పోయిండు, ఎప్పుడు పోయిండు ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. కానీ ఒకటి మనసులో మాకు ఆడపిల్లలం కాబట్టి మేము మా అమ్మని పట్టుకొని మేము నలుగురం ఉంటాము, మాకు టెన్షన్ ఉంటుండే ఎక్కడికి వెళ్ళిండో ఎప్పుడు వస్తాడో అని. తర్వాత వచ్చిన తర్వాత.
వస్తుంది అంటే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి వెనకాల వెళ్ళి మాకు ఇట్లా స్థలం కావాలి, ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టుకోవాలి, మేము మాకు అసలు ఏమీ లేదు ఇలా అంటే ఆయన భావాలు సమాజానికి సేవ చేయాలి ఇలాంటివన్నీ పొలిటికల్ లీడర్స్ వెనకాల ఉండు అట్లా ప్లేస్ సంపాదించుకొని ఇప్పుడు ఒక పెద్ద బిల్డింగ్ ఒకటి అయింది అక్కడ శ్రీనివాస థియేటర్ దగ్గర. సో అది చూసినప్పుడు మాకు అనిపిస్తుంది అప్పట్లో అసలు ఏ పునాది ఏ ఆరంభం లేని టైంలో మా నాన్న చాలా ముందుకు వచ్చి దానికోసం చాలా కష్టపడేవాడు. అప్పుడు అంటే ఆయన చేసే పనిలో సగం నేను చేసేదాన్ని. ఎందుకంటే చాలామంది వాళ్ళ ఐడి కార్డ్స్ కోసం ఫొటోస్ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. దాన్ని నేను కలెక్ట్ చేసుకోవటం, వాటి మీద స్టాంప్ వేసి ఇవ్వటం, ఈ పనులన్నీ నేను చేసేదాన్ని. నేను మా నాన్నని అడిగేదాన్ని, ఇవన్నీ చేస్తే నీకు ఏమొస్తుంది అని. మా నాన్న చెప్పేవాడు, ఇది నాకేం రాకపోయినా బిల్డింగ్ మీ నుంచి కింద పడ్డ వాళ్ళు కానీ అసలు ఏ ఆధారం లేని వాళ్ళకి కనీసం వాళ్ళకి కొంచెం ఇన్సూరెన్స్ వస్తుంది, కొన్ని డబ్బులు వస్తాయి, వాళ్ళు చాలామంది పేదరికంలో ఉన్నారు, మా కోసం కష్టపడే వాళ్ళు ఎవరు లేరు, అంటే ఫైట్ చేసే వాళ్ళు ఎవరు లేరు, ఇలా చెప్పేవాడు. సో అట్లా ఎవ్రీ మంత్ 5th అందరు పని ఆపేయాలి, ఇలా కొన్ని యూనిక్ రూల్స్ వాళ్ళ కోసం ఒక డేని కేటాయించుకోవటం, ఎక్కడైనా పని జరుగుతుంది దొంగతనంగా అంటే సామాన్లు ఎత్తుకొని రావటము, ఇలాంటి ఎవరైనా చేస్తే మళ్ళీ ఓనర్స్తో మాట్లాడి ఇట్లా వాళ్ళతో ఇట్లాంటివి మీరు మాకు ఒక రూల్ ఉన్నప్పుడు మీరు ఇలా వాళ్ళతో చేయించుకోవద్దు అని చెప్పి, అంటే అందరికీ ఇది సమాజంలోకి అప్పుడప్పుడే వెళ్తుంది. ఎప్పుడో ఎస్టాబ్లిష్ అయ్యి అందరికీ అన్ని రూల్స్ తెలుసుంటే ఇప్పుడు అందరికీ తెలిసి ఉండొచ్చు. ఆ రోజులలో అసలు ఎవరికి తెలియదు. అప్పుడు వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఎవరు అంటే ఓనర్స్ చాలామంది బలవంత పెడతారు, మీరు నాకు ఖచ్చితంగా నా గృహప్రవేశం ఉంది, ఇప్పుడు నాకు పని కావాలి, అవన్నీ ఒక యూనిఫామ్ రూల్స్ని ఫామ్ చేయడానికి అప్పటి వాళ్ళు చాలా కష్టపడ్డారు. ఏదైనా సొసైటీలో ఇప్పుడు మనం అన్నీ అనుభవిస్తున్నాము మంచిగా అంటే దాని వెనకాల కష్టపడ్డ వాళ్ళ కృషి ఎంతో ఉంటుంది. అట్లా మా నాన్న కూడా అందులో ఒక భాగమైనందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.